హాయ్ అండి, నేను మీ ధనంజయ్. Neti prapancham. చాలామంది తల్లిదండ్రులు తెలుసో తెలియక కొన్ని తప్పులు చేస్తుంటారు పిల్లలపైన. అవి ఎలాంటి తప్పులంటే వాళ్ళ స్వేచ్ఛ కోసం వాళ్ళ టీవీ చూడడానికో, లేకపోతే వంట చేయడానికో, లేకపోతే పిల్లలపైన అసద్ అజాగ్రత్త తెలియదు కానీ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి వెంటనే మొబైల్ చేతులు పెట్టేసి ఆ పిల్లలు మొబైల్కి మొబైలే ప్రపంచంలో తయారు చేస్తున్నారు తల్లిదండ్రులు. ఈ తప్పు అనేది ఎవరిది? తల్లిదండ్రులదా లేకపోతే పిల్లలదా? పిల్లలు ఎందుకు ఇంత అడిక్ట్ అవుతున్నారు? ఇప్పుడు ఈ విషయాలు నేను చర్చించుకోవడానికి మన మేడం గారి దగ్గరికి ఇచ్చేసాను. మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం గారు, చాలామంది తల్లిదండ్రులు చేస్తున్న మెయిన్ తప్పు ఏంటంటే పిల్లల్ని ఈ సెల్ ఫోన్స్కి అటాక్ చేస్తారు. దీనివల్ల ఎన్ని అనర్థాలు అనేవి పిల్లలకి వస్తాయో మీరు ఒక టీచర్గా చెప్పండి.
సో ఎప్పుడైతే ఒక పిల్లవాడు మొబైల్కి ఎడిక్ట్ అవుతున్నాడో, మనం ఒక పూర్వకాలం తీసుకోండి, మన ఇంటికి వెళ్ళిన వెంటనే మనం ఏం చదివాము అని తెలుసుకోవడానికి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు సామాజిక వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ ఒక రకంగా ఉండేవి. కానీ ఇప్పుడు ఈ మొబైల్ అనే ప్రపంచం, మేబీ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క బిజీ లైఫ్ లైఫ్ స్టైల్ కావచ్చు, లేదా వాళ్ళ యొక్క పని ఒత్తిడి, లేదా వాళ్ళు వేరే ఏ కార్యక్రమాల వల్లైనా పిల్లవాడికి ఒక మొబైల్ అనేది ఎడిక్షన్ జరిగినప్పుడు వాళ్ళలో ఎక్స్పెషల్లీ కొన్ని మార్పులు అయితే జరుగుతాయండి. ఒకటి, వాడిలో మానసికంగా మార్పులు జరుగుతాయి, నైతికంగా మార్పులు జరుగుతాయి. అలాగే వాడిలో ఒంటరితనం వేధిస్తుంది. మొబైల్ ఎడిక్షన్ వల్ల ఆరోగ్యపరంగా చాలా సమస్యలు వస్తాయి. ఇటీవల మనం ఎక్కడ చూసినా సరే మనకి ఈ విధంగా ఏంటి, మనకి ఆరు శారీరకంగా ఎలాంటి సమస్యలు వస్తాయి, వాడు అలా కూర్చొని మొబైల్కి ఎడిక్ట్ అవడం వల్ల వాడు బాహ్య ప్రపంచాన్ని తెలుసుకోలేడు. At the same time continue దాని ఆ మొబైల్లో వచ్చేటటువంటి వేవ్స్ వల్ల వాడి న్యూరాన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది, వాడిలో ఆలోచన సామర్థ్యం తగ్గిపోతుంది. సో వాడు క్రా కాలక్రమంగా ఒంటరితనానికి ఎడిక్ట్ అయిపోతాడు. అలాంటి ఏ పిల్లవాడైతే ఈరోజు ఒక్క పిల్లవాడని మనం చెప్పలేం, ప్రతి పిల్లవాడు నైంటీ పర్సెంట్ పిల్లవాడు పిల్లలు ఖచ్చితంగా మొబైల్కి ఎడిక్ట్ అవుతున్నారు. ఈ ఎడిక్షన్ వల్ల వాళ్ళు ఏం జరుగుతుంది, నా సం నా చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఒక వ్యక్తితో మాట్లాడటం, సామూహిక క్రీడ కానీ సమాంతర క్రీడ కానీ, వాడిలో ఉన్నటువంటి భావాల్ని ఎవరికి ఒక క్రియేటివిటీ అనేది కూడా డెవలప్ అవుతుంది పిల్లల్లో. ఇదంతా వాడు ఒక్కడే కూర్చొని ఆడుకోవడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇది మొబైల్ ఎడిక్షన్ వల్ల వాడి సైకలాజికల్గా వచ్చే చేంజెస్. శారీరకంగా తీసుకుంటే వాడు కంటిన్యూగా వాడు మొబైల్కి అడిక్షన్ అవటం వల్ల ఫిజికల్ యాక్టివిటీ, ఈరోజు చాలామంది తల్లిదండ్రులు చెప్తుంటారు ఒబేసిటీ మెయిన్. సో ఆడుకోవటానికి వెళ్ళరు, ఏ క్రీడల పట్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది ఉండదు. సో ఆడుకోవాలని ఇంట్రెస్ట్ ఉండదు, తినాలని ఆసక్తి ఉండదు. తిన్న తర్వాత కూడా వాళ్ళు తింటూ కూడా మొబైల్ చూడటం మనం ఈ రోజుల్లో చూస్తూ ఉంటాం. సో ఇలా రెండు యాక్టివిటీస్ చేయడం వల్ల జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు కూడా, అంటే డైజెస్టివ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా రావటానికి, ఇవి శారీరకంగా అంటే హెల్త్ పరంగా ఇష్యూస్. ఇంకా సామాజిక పరంగా ఎలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి, ఇంకా ఫ్యూచర్లో ఎత్తుతాయి అంటే వస్తాయి అంటే, వాడు సమాజంలో ఏం జరుగుతుంది, తోటి పిల్లలతో ఆడుకోవడం కానీ, వాడిలో పదజాలం అనేది, నేను టీచర్ని కాబట్టి సార్ బేసిక్గా అన్నీ కూడా నేను క్లాస్ రూమ్లో చూస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ మీద నేను మాట్లాడుతున్నా.
అవునండి.
సో వాటిలో భావ వ్యక్తీకరణ నా నైపుణ్యాలు అనేవి ఇంప్రూవ్ అవ్వడానికి స్కోప్ ఉండదు. ఎస్పెషల్లీ పిల్లల్లోనే సిక్స్ నుంచి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు చాలా నేర్చుకునేటటువంటి తత్వం ఉంటుంది, క్యూరియాసిటీ ఉంటుంది, క్రియేటివిటీ ఉంటుంది. సో అవన్నీ డెవలప్ అవ్వాలంటే వాడి తోటి పిల్లవాడితో ఆడుకోవటం కానీ, పరిశీలించటం కానీ, ఆ నైపుణ్యాలు అనేవి పెరగాలి. అవి పెరగకపోవడం వల్ల ఖచ్చితంగా వాడు ఫ్యూచర్లో భావాన్ని వ్యక్తీకరించలేడు. సో వాడు అనుకుంటాడు, బట్ వాడు దాన్ని చెప్పేటటువంటి పదజాలం అనేది వాడికి ఉండదు, ఒక పిల్లవాడికి డెవలప్ అవ్వదు. ఇవి వాడికి సామాజిక పరంగా, ఇవి ఫ్యూచర్లో మన దేశం మీద కావచ్చు, మన రాష్ట్రం మీద కావచ్చు, మన ఉండే ప్రాంతం మీద కావచ్చు, వాడికి అనుభవ అంటే ఏం జరుగుతుంది మన సమాజంలో అని తెలియకపోవటం వల్ల వాడి సమాజంలో ఒక ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా ఉండటానికి అవకాశం ఉండదు. ఇది సామాజికంగా జరుగుతున్నవి. నైతికంగా వాటిలో విలువలు ఇప్పుడు మనం చూస్తే మొబైల్లో ప్రపంచమంతా మన చేతిలో ఉంది.
చేతిలో ఉంది.
ఆ దానివల్ల తెలియకుండా ఎక్కువగా గుడ్ కంటే కూడా ఒక మూవీనే తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఎంత మంచి చూపించినా సరే ఆ మూవీలో అంతా మనకి చూపించింది లాస్ట్కి ఫైనల్ ఏది ఉంటుందో పిల్లవాడి మనసులో అదే ముద్రించబడుతుంది. ఈ విధంగా తీసుకుంటే ఈ మొబైల్ మనం ఆన్ చేస్తే అందులో అన్ని ప్రపంచం విశ్వమంతా చేతిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా బ్యాడ్కే, గుడ్ కంటే కూడా బ్యాడ్కే ఎక్కువ ఎడిక్ట్ అవటానికి అవకాశం ఉంటుంది. సో వాడు అవి మంచి చెడుకి తేడా తెలియనటువంటి వయసు వాళ్ళది. సో ఆ త ఆ సమయంలో ఇంతకు ముందైతే మనకి పెద్దవాళ్ళు కరెక్ట్ చేసేవాళ్ళు, అసలు మొబైల్ అనేదే లేదు.
లేదు.
ఈరోజు ఎంతమందికి ఎన్ని క్రీడల గురించి తెలుసు, ఎలాంటి డిబేట్స్ గురించి తెలుసు, మాట్లాడటం, పాటలు పాడటం, ఇలాంటి వ్యక్తీకరణ ఏమీ లేవు. అలాగే వాళ్ళకి ఎలాంటి అంటే నేను ఇది చేస్తే ఇది అవుతుంది, ఇది నేను చెయ్యకూడదు, మంచి చెడుకి విచక్షణ అనేది తెలియదు. సో తల్లిదండ్రులు ఇది గమనించే స్థితిలో ఉండరు. ఒకవేళ ఉండి ఒక two one or two years తర్వాత, సో ఇప్పుడు మేము వింటూ ఉంటాం, మేడం మా పిల్లవాడు మొబైల్కి ఎడిక్ట్ అయిపోయాడు, పబ్జీ గేమ్స్ ఆడుతున్నాడు. వాడు ఆ ఎడిక్షన్ నుంచి బయటికి రాలేక ఈ రోజుల్లో మనం కనుక చూస్తే చాలామంది ఎవరు ఎక్కువ సూసైడ్స్ అటెంప్ట్ చేసుకుంటున్నారంటే యువత. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ వన్ ఆఫ్ the, అంటే చాలా కారణాలు ఉండి ఉండొచ్చు, బట్ మొబైల్ ఎడిక్షన్ అంటే దీని అంతటికీ మళ్ళీ మొబైల్ని మనం కేంద్రంగా తీసుకుంటే వాడు ఫస్ట్ నుంచి ఒంటరితనానికి అలవాటు పడిపోతాడు. సో ఒంటరిగా ఉంటాడు, ఒంటరిగా చూడడానికి ఇచ్చేస్తాడు. ఒక ఒక నేను వన్ అవర్ ఇద్దరు పిల్లల్లో చూశానండి, వాళ్ళు మొబైల్ ఎవరైతే ఎడిక్ట్ అయిపోయారో వాళ్ళ ప్రపంచం వేరు, వాళ్ళు మాట్లాడే భాష వేరు, వాళ్ళు ఏ సిరీస్ అయితే చూస్తున్నారో ఆ క్యారెక్టర్ని ఇమాజిన్ చేసుకోవడం, ఆ క్యారెక్టర్లో వాళ్ళు లీనమైపోవడం, అది తుదికి మనం చాలా సంఘటనలు అయితే చూసాము.
చూసాం.
సో అవన్నీ కూడా అంటే ప్రాణ ప్రాణాలు తీసుకునే స్థితికి కూడా వెళ్ళడం అనేది జరుగుతుంది.
ఆల్రెడీ కదండి ఇది.
జరుగుతుంది. ఇంకా ఇలాంటివి ఇంకా ఎక్కువ అయిపోవచ్చు. ఈరోజు మనం ఇనీషియల్ స్టేజ్లో కనుక దీన్ని, అంటే ఈ మొబైల్ వల్ల ఇంత అనర్థాలు ఉన్నాయి, ప్రతి ఒక్క తల్లిదండ్రులు తెలుసుకోవాలి. ఈరోజు మొబైల్ వాడటం అనేది ఎంత అవసరమో దానికంటే కూడా మొబైల్ని మనం మిస్యూజే చేస్తాం. ఎవరు యూజ్ అయితే సరిగ్గా చేయరు. టెక్నాలజీ ఎంత డెవలప్ అవుతుందో అట్ the same time అదే విధంగా మనం టెక్నాలజీ వల్ల మనం బూన్ బేమ్ రెండు ఉన్నాయి, అబ్యూస్.
మేడం గారు, నాది ఒక చిన్న డౌట్.
చెప్పండి సార్.
ఈ మొబైల్స్ అడిక్ట్ చేసేది తల్లిదండ్రులే కదా పిల్లలకి?
తల్లిదండ్రులేనండి, హండ్రెడ్ పర్సెంట్ తల్లిదండ్రులే.
హండ్రెడ్ పర్సెంట్ తల్లిదండ్రులే. ఎందుకు?
ఇది మొబైల్ స్టార్ట్ అయినప్పుడు ఒక ప్యాషన్గా వాడేవాళ్ళు. అంటే ఒక స్థితి, మాకు మొబైల్ ఉంది, మా పిల్లవాడు, నేను విన్నానండి ఇది ఒక కొంతమంది పిల్లలు మాకు తెలియదు మేడం, మా బాబు గూగుల్లో వెళ్ళి ఎలా సెర్చ్ చేయాలి, ఎక్కడ ఏంటి చూడాలి అని కూడా తెలుసు, చాలా ప్రౌడ్గా చెప్పుకునేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
అదే కాల కాలానుగుణంగా చూస్తే ఇప్పుడు ఆ మొబైల్ని వాడితే ఎలా మార్పించాలి, అది ఒక పాయిజన్ కంటే కూడా ఇప్పుడు డ్రగ్ అయితే మన శరీరం మీద ఎలా అయితే స్లోగా ఎడిక్ట్ అవుతుందో, ఈ మొబైల్ అనేది కూడా ఎడిక్షన్ అండి. ఈ ఎడిక్షన్ నుంచి బయటికి రావడం అనేది చాలా కష్టం. దానికి ఓవర్కమ్ చేయాలి అంటే పేరెంట్స్ ఖచ్చితంగా, అంటే వాడు అర్థం చేసుకునే స్థితిలో ఉండడు. ఇప్పుడు పిల్లవాడికి ఒక నువ్వు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నువ్వు మొబైల్ ఇచ్చి ఇప్పుడు వద్దు అని సడన్గా నువ్వు తీస్తే వాడు ఎందుకు, వాడు మీ మీ మీకు ఎదురు ప్రశ్నిస్తాడు.
ఉమ్,
ఎదురు ప్రశ్నించని వాళ్ళైతే వాళ్ళకు ఉన్నటువంటి కోపాన్ని వేరే పరంగా వ్యక్తపరుస్తారు, చదువులో డ్రాబ్యాక్ అయిపోతారు, వాళ్ళకు ఉన్నటువంటి కోపాన్ని ఇంకా వివిధ రకాలుగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. దీనికి కారణమైతే తల్లిదండ్రులు, ఇంకా సమాజం అండి.
ఉమ్.
కొంతమంది తల్లిదండ్రులు చాలా అంటే చాలా డిసిప్లైన్గా ఉంటారు, వాళ్ళు ఇలాంటి వాటికి దూరంగా ఉంచుతారు.
దూరం అవుతుంది.
కానీ వాళ్ళు పేర్ గ్రూప్తో చర్చించినప్పుడు స్కూల్కి వచ్చి నేను ఈరోజు మొబైల్లో ఇది చూశాను, ఇది చూశాను, సమాజం కూడా కారణం అండి. ఇప్పుడు ఏదైనా మనం తల్లిదండ్రులు అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే మన చుట్టుపక్కల ఉన్న సమాజం కూడా దీనికి కారణమే.
Thank you madam.
Thank you sir.